పదార్థాల్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ అనేది ప్రేగుల నుంచి రక్తము లోపలికి చేరితే కొంచెం మోతాదు పెరిగి అది పేరుకోవటం రక్తనాళాల పూడిక కారణమవుతూ ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ తగ్గించాలన్నా, బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ యొక్క అబ్జార్ప్షన్ని తగ్గించాలన్నా, బ్లడ్లో కొలెస్ట్రాల్ ముఖ్యంగా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచాలన్నా గోధుమ గడ్డి అద్భుతంగా పనికొస్తున్నదని పరిశోధన చేయటం ద్వారా తెలిసింది. గోధుమ గడ్డిలో ఉండే కొన్ని ఎంజైమ్స్, కొన్ని ఫైటోకెమికల్స్ గుడ్ కొలెస్ట్రాల్ని బాగా పెంచడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని మరియు ట్రైగ్లిజరైడ్స్ అబ్సార్ప్షన్ని బాగా బ్లడ్లోకి వెళ్లకుండా కంట్రోల్ చేయడానికి అద్భుతంగా పనికొస్తున్నదని మన ఇండియాలోనే పరిశోధన చేసి నిరూపించారు రెండు వేల పదవ సంవత్సరంలో. ఎవరంటే Sharma University of Health Sciences, Haryana. మరి wheatgross ఈ రోజుల్లో చాలా బాగా.